N ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద రోడ్డుపై బైఠాయించి ఒక మహిళ ప్రైవేట్ టీచర్ తనకు న్యాయం చేయాలంటూ నిరసన తెలియజేశారు. మౌలాలి హౌసింగ్ బోర్డులో కృష్ణవేణి అనే మహిళా టీచర్ ఒక బిల్డింగ్ ని పది సంవత్సరాలకు లీజుకు తీసుకుని అందులో పాఠశాల నిర్వహిస్తున్నారు. లీజు గడువు ఉన్నా కూడా బిల్డింగ్ యజమాని ఖాళీ చేయాలంటూ దౌర్జన్యానికి దిగుతున్నారని కృష్ణవేణి ఆరోపించారు. రెండు వేల ఇరవై నుండి ఖాళీ చేయాలని నాలుగు సంవత్సరాలుగా బిల్డింగ్ యజమాని ఇబ్బంది పెడుతున్నాడని, లీజ్ ఉందని చెప్పినా కూడా వినకుండా దౌర్జన్యానికి దిగుతూ పాఠశాలలో ఉన్న వస్తువులను ధ్వంసం చేశారన్నారు. ఈ విషయంపై నాలుగు సంవత్సరాలుగా కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా లాభం లేకుండా పోయిందన్నారు. చివరిగా తనకు న్యాయం చేయాలని కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వద్ద బైఠాయించి నిరసన తెలియజేశారు.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీలో ఇచ్చాం సార్, ట్వంటీ ట్వంటీలో ఇచ్చాం.
మేము వెరిఫై చేసి యాక్షన్ తీసుకుంటాం. అదే సరే అమ్మా, మీరు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు నేను వెరిఫై చేస్తాను. మీకు ఏ డేట్లో ఇచ్చినా మేము తీపిస్తాం ఫైల్ అంటున్నాను. మీరు రండి లోపలికి, మీరు రండి అమ్మా, మీరు రండి తల్లి.
ఇలా ఇలాగే చెప్పి పంపించేస్తారు సార్ మమ్మల్ని.
కూర్చుని కాదు ఒకటి, మీకు వీళ్ళు ఈడ కూర్చునే కాదు.
సార్ వంద వంద సార్లు కాదు, వంద సార్లు పైగా నేను తిరిగాను ఈ స్టేషన్ చుట్టూ.
నేను ఏమంటున్నాను అమ్మా,
వన్ మంత్ ట్వంటీ ట్వంటీ కరోనాలో నీళ్లు కూడా తాగడానికి లేదు సార్. ఇంట్లో ఇద్దరు ముసలి మా అత్తగారు మామగారు, వాళ్ళు తిండి నీళ్లు లేకుండా నన్ను ఫార్టీ డేస్, వన్ మంత్ కాదు ఫార్టీ డేస్ తిప్పారు. ట్వంటీ ట్వంటీ నవంబర్లో, నవంబర్ నుంచి డిసెంబర్ జనవరి వాళ్ళు వీళ్ళు డిలే చేయబట్టి నేను ఇట్లా బెదిరిస్తుంటే పక్కన జరిగిన వెళ్ళిపోతుంటే కూడా అడ్డం వచ్చేసి మీ మీద పడిపోతే ఎలాగండి? లేడీస్ని అలాగేనా బిహేవ్ చేసేది? ఒక టీచర్ని నేనేమన్నా బిజినెస్ చేయట్లేదు కదా, నాకు వచ్చిన చదువుని నేను ఏదో సొసైటీకి నలుగురు నలుగురు పిల్లల్ని ఇది చేద్దామని నేను చూస్తున్నాను. నన్ను ఇట్లా ఇలా ఇబ్బంది పెడతారా? వాళ్ళ సొమ్ము నేనేం తినట్లేదు కదా, నేను నాకు వచ్చింది నేను చేస్తాను. నేను అడిగేది న్యాయం అదే అండి. నేను నాకు నా పిల్లలకి భద్రత కావాలి. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ వచ్చి నన్ను ఇట్లా బెదిరిస్తున్నారు. భద్రత కల్పించండి, అసభ్యంగా మాట్లాడుతున్నావు, రౌడీ షీటర్ లాగా
మీరు ప్రొటెక్షన్ తీసుకుంటే అది
Sir sir sir
దాడికి వస్తున్నావు
రాసేయండి, ఏదైనా ఇట్లా కూర్చోం కాదు.
sir sir
మీకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి. మీకు ఏది బాధ ఉన్నా మాకు ఫస్ట్ లెటర్ లెటర్ పరంగా ఇవ్వండి, మేము దానికి వెరిఫై చేసి యాక్షన్ తీసుకుంటాం.
సార్ అక్కడ టీచర్ చాలా సార్లు ఇచ్చేదంట సార్.
చాలా సార్లు ఇచ్చాను సార్, అలా
మేము పేరెంట్స్ సార్, మా చదువుకుంటున్నాం
మేము పేరెంట్స్ సార్, మేము కూడా ఆ మేడంకి భద్రత లేకపోతే మా పిల్లలకు కూడా కొంచెం మా పిల్లల కోసం లేదు లేనండి, అది పట్టుకోమని పడుతున్నా.
నువ్వు మీడియానా లేకపోతే మరి ఆగండి. మరి నువ్వు అది పెట్టుకునే సరే మాకు కొద్దిగా డౌట్ వచ్చింది.
సార్. మా పిల్లల్ని కూడా ఈమె మీద నమ్మకంతో పంపిస్తున్నా కదా, ఈమె భయపడుతుంటే మా పిల్లల్ని మేము ఎలా
మీరు ఒకసారి రండి, నేను మాట్లాడతాను. ప్లీజ్ మీరు రండి, మీరు రండి అమ్మా.
సార్ చాలా సార్లు రాసి ఇచ్చాను సార్.
నేను
పంపించలేము సార్.
ఇప్పుడు ఆరు సార్ సార్
ఇప్పుడు మేము లేము అప్పుడు, నేను నేను మీరు రండి మాట్లాడతాను, రండి
ఆరుగురు సిఐలు మారారు సార్, ఆరుగురు ఎస్ఐలు మారారు సార్, ముగ్గురు కమిషనర్లు మారారు.
మీరు రండి అమ్మా. మీకు పాతది కూడా తీపిస్తాం. మీరు ఇచ్చిన కంప్లైంట్స్ ఉంటే
సార్ అందరి పొత్తుల పిల్లలు
అందరికీ నేను అన్ని చోట్ల
ఒకటమ్మా, ఇప్పుడు మీకు అంతకుముందు ఇచ్చిన కంప్లైంట్స్ ఉంటే మేము తీపిస్తాం, ఓకేనా? అదే ఇప్పుడు మీరు ఇచ్చింది మేము వెరిఫై చేసి మీ లేదమ్మా,
ఇదే చెప్తున్నారు సార్. నేను ఇప్పుడు సిఐ కావచ్చు, ఇంతకు ముందు సిఐలు కూడా నా దగ్గర ఫైల్ రా, నేను ఎన్నిసార్లు అడిగినా మా దగ్గరికి ఇంకా ఫైల్ రాలేదంటే ఏంటి సార్?
సార్ మూడేళ్ల నుంచి పిల్లల చదువు ఆలోచించండి సార్ మీరు.
వెళ్ళిపోయింది ఎస్ఐలు పట్టుకుని వెళ్ళిపోతారు ఫైల్.
ఇప్పుడు ఏదైనా ఒక ఫైల్ ఉంది సార్, నా గురించి ఒక కేసు ఒక ఫైల్
ఒక
కోర్టులో నడిచేటప్పుడు కోర్టులో చూడండి, అవి రెండు కూడా.
ఉంది. మీరు ఇప్పుడు ఎస్ఐ మారిపోతే ఎంత?
మీరు రండి, మీరు రండి, మీ బాధ ఏందో మేము నేను మేము అర్థం చేసుకొని
ఏం బాధ సార్, పిల్లల చదువు వేస్ట్ అవుతుంది సార్. వాళ్ళు బాగానే ఉన్నారు మేము ఈమె మీద నమ్మకం పంపించాం కదా.
తల్లి ఒకటి ఒకటి ఇట్లా కూర్చుని కాదుగా. ఇప్పుడు మేము ఇప్పుడు ఒకటమ్మా, ఒకటి మీ బాధ మేము అర్థం చేసుకుంటున్నాము, మీ బాధ మేము అర్థం చేసుకుంటున్నాము.
ఈ రోజు మేము పొద్దున్న వెళ్తే జాబ్కి వెళ్తాం సార్, పిల్లల్ని మాకు అప్పయకపోతాం.
మీ ఇప్పుడు నాకు నువ్వు ఈడ కూర్చొని
తనకే సేఫ్టీ లేనప్పుడు మా పిల్లలకి సేఫ్టీ ఎవరు ఇస్తారు?
మీ పేరేం పేరమ్మా?
కవిత సార్.
కవితమ్మ. ఇప్పుడు మీ ప్రాబ్లం నాకు తెలియదు, ఒకటి వినండి. మీరు వచ్చి చెప్తే మా అంతకుముందు కూడా కంప్లైంట్ ఇచ్చిన సార్ అంటే అది తీసి అది ఏందో నేను కూడా వాళ్ళ పాత వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని ఇప్పుడు మీకు ఏందో న్యాయం ఎంతవరకు చేస్తాం మీకు ఎంతవరకు చేస్తాం.
ఆల్రెడీ ఆల్రెడీ సార్ కంప్లైంట్ ఇచ్చాను చెప్తూనే ఉంది సార్.
అందుకని మీరు రాండి అమ్మా.
అదే సార్, ఆరు నెలలకు ఒకరు మారుతున్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్టే అంత అప్పటి నుంచి నా కేసు మొదలైన దగ్గర నుంచి ట్వంటీ ట్వంటీ నవంబర్లో అయ్యిందండి.
ఏం సార్ లోపలికి వచ్చి ఆమె వచ్చి.
ఆరుగురు సీఐలు మారారు, ఆరుగురు ఎస్ఐలు మారారు, మూడు సార్లు ముగ్గురు నలుగురు కమిషనర్లు మారారు. మహేష్ భగవత్ గారి దగ్గర నుంచి చౌహాన్ గారికి చేశాను, సుధీర్ బాబు గారికి చేశాను. ఇప్పుడు మాత్రం తరుణ్ జోషి ఉన్నారని నేను వెళ్ళలేదు సార్. అవన్నీ నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, మీరు అవన్నీ చూడండి, దాని తర్వాత నాకు న్యాయం చేయాలి. అవన్నీ సివిల్ కోర్టులో ఉన్నా కూడా కోర్టు చూ మేము చూసుకుంటాం, కోర్టు లేదు ఏమి లేదు, అవన్నీ నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి సార్. వాళ్ళు మాట్లాడే మాటలు కోర్టు లేదు ఏం లేదు, మాకు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, పాలిటీషియన్స్ ఉన్నారు, మాకు పెద్ద పెద్ద ఆఫీసర్లు తెలుసు, అందరు సుపీరియర్ ఎవరో ఉన్నారంట, దీన్ని హోల్డ్ చేస్తున్నారండి. అవన్నీ మీరు బయటికి తీయాలని నేను కోరుకుంటున్నా. నా నాతో పాటు నా పిల్లలకి ప్రొటెక్షన్ కావాలండి. స్కూల్ మీదకి రావడం, బెదిరించడం, పిల్లలు భయపడిపోతున్నారు. ఇప్పుడు నా నన్ను నమ్మి మాది నెస్ట్ the school అండి, హౌసింగ్ బోర్డులో, మౌలాలి హౌసింగ్ బోర్డులో ఉంది.
మీది ఏ స్కూల్ మేడం? మీ స్కూల్ ఏ?
నేను నవంబర్ ట్వంటీ ట్వంటీ నుంచి ఫైట్ చేస్తున్నా ఒంటరిగా. ఎవరైనా ఒక్క పబ్లిక్ ఫిగరు కొంతమందిని ఏడిపిస్తారు, నన్ను కొంతమంది కలిపి నన్ను ఒక్కదాన్ని, మీరు ఎంతమంది నన్ను ఏడిపిస్తున్నారో అవన్నీ మీకు పేర్లు ఇస్తా, వాళ్ళ నంబర్లు ఇస్తా, నాకు వచ్చిన ఫోన్ల నుంచి అవన్నీ ఇస్తానండి మీకు.
అంటే థ్రెట్ కాల్స్ ఓకే.
థ్రెట్స్ అండి. అంటే లేడీస్కి వాళ్ళు ఎట్లా లేడీస్తో బిహేవ్ చేయాలో తెలియదు, ఎంత రూడ్గా చేస్తున్నారంటే అలా పిచ్చి పిచ్చి మాటలు.
హ్మ్.
మేము పిల్లలకి మేము మంచి మాటలు చెప్తే వాళ్ళు ఇలా మాట్లాడకూడదు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పిల్లలు నేర్చుకోరు, స్కూల్కి వచ్చండి అలాంటి మాటలు అలాంటి బిహేవియర్ నేర్చుకుంటారు కదా.
ఆ!
పిల్లలు పేరెంట్స్ అందరూ నమ్మి నన్ను పంపించినప్పుడు నా దగ్గరికి నేను వాళ్ళని ఎలా చూసుకోవాలి? నేను ఇలాంటివన్నీ రోడ్ల వెంబడ తిరిగితే, పోలీస్ స్టేషన్లో కోర్టులో వచ్చి తిరిగితే నేను స్కూల్లో ఉండి పిల్లలకి ఏం న్యాయం చేస్తాను? నేనేం బిజినెస్ చేయట్లేదు. మీరు అడగొచ్చు పేరెంట్స్ని, ఎవరు ఎందుకు కడుతున్నారు, ఫీజు కడుతున్నారా లేదా, ఎన్ని ఏడు సంవత్సరాల నుంచి పంపిస్తున్నారు మీ పిల్లలు నా దగ్గరికి, అడగొచ్చు మీరు పేరెంట్ని అడగండి. సెవెన్ ఇయర్స్ నుంచి పంపిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు చూసే ఫస్ట్ సారి అంత నమ్మకంగా నన్ను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నన్ను వదిలేస్తారు. నేనే నేనే పెడతా, నేనే తిడతా, నేనే కొడతా, నా పిల్లలు లెక్క చూసుకుంటున్నాను. అందుకే వాళ్ళు నమ్మి నన్ను అన్నాళ్ళ నుంచి పంపిస్తున్నారు. నేను న్యాయం చేద్దాం పిల్లలకి, ఏదన్నా నాకు వచ్చిన విద్యని స్ప్రెడ్ చేద్దామని సొసైటీకి. నేను ఏదో బిజినెస్ చేయాలని కాదు.
మీ ద్వారా నాకు న్యాయం జరిగితే చాలు.
అంటే మీకు థ్రెట్ కాల్ వచ్చిందన్నారు కదా ఇప్పుడు ఇప్పుడు
అవును. అవునండి. నేను ఇప్పుడు లా twenty seventh sixth June twenty seventh కూడా కంప్లీట్ చేశాను సార్. ఇక్కడ ఇచ్చాను రిపోర్ట్.
ఉమ్.
ఎవరు సిఐ, ఎస్ఐ ఎవరు లేరు. ఒక రిసెప్షనిస్ట్కి ఇచ్చి వెళ్ళాను. ఎస్ఐ గారికి చెప్తారన్నాను. మళ్ళీ వన్ వీక్ బ్యాక్ నేను ఎస్ఐ గారికి చేశాను. అంటే మీరు వచ్చినప్పుడు చెప్పండి, మఫ్టీలో నేను పంపిస్తా అంటున్నాడండి. వచ్చినప్పుడు ఎప్పుడు వస్తారండి? వాళ్ళు వచ్చి అన్ని చేసి వెళ్ళినాక వీడు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుంది సార్? కనీసం టెన్ మినిట్స్. వాళ్ళు ఉంటారా అక్కడ? వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్తే మఫ్టీలో పంపి
అంటే థ్రెట్ కాల్స్ అంటే ఏమని ఏమని మాట్లాడారు వాళ్ళు?
డిజిటల్ లీజ్ డీడ్ ఉంది సార్ నా దగ్గర, అది వాపస్ తీసుకోమని ఎప్పటి నుంచో వస్తున్నాయి.
ఉమ్.
నేనేంటంటే సరే వాళ్ళు అలాగే చేస్తున్నారు, ఎప్పటి నుంచో జరుగుతుంది కదా, ఎందుకంటే ఏం చేస్తారు, ఎందుకంటే నన్నేమి ఇచ్చేసేది లేదు కదా, చాలా జరగాల్సిన అన్యాయం బాగా జరిగిపోయిందండి. ఎందుకంటే నన్ను ఏం చేస్తారు, బెదిరిస్తడం.